ఒక చిన్న పట్టణంలో మధు అనే యువకుడు ఉన్నాడు. అతనికి ఏదో సాధించాలని పెద్ద పెద్ద కలలు ఉన్నాయి. కానీ డబ్బు మాత్రం లేదు. మధు చిన్న టీ దుకాణంలో పనిచేస్తూ ఉండేవాడు. ప్రతిరోజు రాత్రి తను ఒంటరిగా కూర్చొని ఒక పుస్తకంలో తన ఆలోచనలను ఇంకా తన కలలను రాసుకునేవాడు. ఎన్నో రోజుల నుంచి డబ్బులను దాచుకొని మధు ఒక పాత బండిని కొనుగోలు చేసి మొబైల్ రిపేర్ చేసే దుకాణాన్ని ప్రారంభించాడు. ఒకరోజు భారీ వర్షం వల్ల ఆ బండి ధ్వంసమైంది. అంతేకాకుండా పక్కనే ఉన్న షావుకారు మధుతో అమర్యాదగా మాట్లాడతాడు. చాలా రోజులకి తన బండి మళ్ళీ బాగు చేసుకుని తిరిగి ప్రారంభించాడు. ఒకరోజు అతని దగ్గరికి మొబైల్ బాగు చేయించుకుందామని ఒక అమ్మాయి వచ్చింది. మధు వేగంగా బాగు చేయడం చూసి ఆశ్చర్యపోయింది. మధు అతి తక్కువ ధరకే మొబైల్స్ని బాగు చేస్తాడు. తన నిజాయితీ వల్ల మధు జీవితం మారిపోయింది. ఆ రోజు నుంచి మధు దుకాణానికి చాలా మంది జనం వస్తూ ఉన్నారు. స్థానిక వార్తా విలేకరుడు వచ్చి మధు పనితత్వాన్ని ప్రజలకు తెలిసేలా చేశాడు. 6 సంవత్సరాల తర్వాత తను మొదటిసారిగా పెద్ద మొబైల్ దుకాణాన్ని ప్రారంభించాడు. తనతో పాటు 10 మందికి ఉద్యోగం ఇచ్చాడు. తన ప్రయాణాన్ని గుర్తు చేసుకుంటూ ప్రతి వారం యువత కోసం ఉచిత శిక్షణ తరగతులను మొదలుపెట్టాడు. అలా సంవత్సరాలు గడిచే కొద్దీ మధు అతిపెద్ద వ్యాపారవేత్తగా ఎదిగాడు. మధు జీవిత ప్రయాణం మనందరికీ స్ఫూర్తిదాయకం.
నా కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా, ప్లీజ్.